భారత్ బంగ్లాదేశ్ 3 మ్యాచ్ల టీ20 సిరీస్ కు ఆదివారం నుంచే తెరలేవనుంది. టెస్ట్ సిరీస్ ను క్లీన్ స్వీప్ చేసిన టీమిండియా మరోసారి ఫేవరెట్ గా బరిలోకి దిగుతోంది. పలువురు సీనియర్ క్రికెటర్లు, స్టార్ ప్లేయర్స్ కు రెస్ట్ ఇవ్వడంతో యువ ఆటగాళ్లకు చోటు దక్కింది. సూర్యకుమార్ యాదవ్ సారథ్యంలోనే యంగ్ ఇండియాకు ఈ సిరీస్ మంచి అవకాశంగా చెప్పవచ్చు. 2026 టీ20 ప్రపంచ కప్ కు ఇప్పటి నుంచే కోర్ టీంను సిద్ధం చేస్తున్న కోచ్ గౌతమ్ గంభీర్ పక్కా ప్లాన్తో రెడీ అయ్యాడు. షార్ట్ ఫార్మాట్ కావడంతో ఏ జట్టును తేలిగ్గా తీసుకునే పరిస్థితి లేదు. అయితే సొంత గడ్డపై భారత్ ఫేవరెట్ కావడంతో సిరీస్లో ఆరంభం అదిరిపోవాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. జైస్వాల్, గిల్ కు రెస్ట్ ఇవ్వడంతో సంజు శాంసన్, అభిషేక్ శర్మ ఇన్నింగ్స్ ఆరంభించనున్నారు. జింబాబ్వే టూర్లో సెంచరీతో దుమ్మురేపిన అభిషేక్ శర్మపై మరోసారి అంచనాలు ఉన్నాయి. ఇక మరోవైపు ఐపీఎల్ మెగా వేలం కూడా వచ్చే నెలలో ఉండడంతో ఫ్రాంచైజ్ల దృష్టిలో పడేందుకు యువ ఆటగాళ్లకు గోల్డెన్ ఛాన్స్ గా చెప్పవచ్చు. వన్ డౌన్ లో సూర్యకుమార్ యాదవ్ రానుండగా రియాన్ పరాగ్, రింకు సింగ్లలో ఒకరికి చోటు దక్కనుంది. ఆల్రౌండర్ పాండ్యా దాదాపు 2 నెలల విరామం తర్వాత మళ్లీ గ్రౌండ్లోకి అడుగుపెట్టాడు. అలాగే మరో ఆల్రౌండర్ శివం దుబే కూడా సత్తా చాటేందుకు ఉవ్విళ్లూరుతున్నాడు. దీంతో నితీష్ కుమార్ రెడ్డికి తొలి మ్యాచ్ కు తుది జట్టులో చోటు దక్కే అవకాశం కనిపించడం లేదు. స్పిన్ విభాగంలో వాషింగ్టన్ సుందర్, రవి బిష్నోయ్ కీలకం కానుండగా పేస్ అటాక్ ను అర్షదీప్ సింగ్ లీడ్ చేయనున్నాడు. మరో ఇద్దరు పేసర్లుగా హర్షిత్ రాణా, మయాంక్ యాదవ్ కు చోటు దక్కనుంది. కాగా మ్యాచ్ కు ఆతిథ్యమిస్తున్న గ్వాలియర్లో 14 ఏళ్ల తర్వాత అంతర్జాతీయ మ్యాచ్ జరుగుతోంది. ఇక్కడ టీ20 జరగనుండడం ఇదే తొలిసారి. గత రికార్డుల పరంగా భారత్దే పైచేయిగా ఉంది. ఇరు జట్లు 13 మ్యాచ్లలో తలపడితే 12 సార్లు భారత్ గెలిచింది. ఇక మ్యాచ్ కు ఆతిథ్యమిస్తున్న గ్వాలియర్ పిచ్ బ్యాటింగ్ కు అనుకూలిస్తుందని అంచనా వేస్తున్నారు.